నమస్తే, నేను వంశీ. Welcome to పక్కా హైదరాబాద్. ఇక డీటెయిల్స్ లోకి వెళితే కొండా లక్ష్మణ్ బాపూజీకి సీఎం రేవంత్ రెడ్డి ఘన నివాళులు అర్పించారు. స్వాతంత్ర సమరయోధుడు, తెలంగాణ ఉద్యమకారుడు స్వర్గీయ కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి సందర్భంగా జూబ్లీహిల్స్ లోని సీఎం నివాసంలో కొండా లక్ష్మణ్ చిత్రపటానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో సీఎంతో పాటు పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. లక్ష్మణ్ బాపూజీ గొప్ప వ్యక్తి అని, ఆయన బడుగు బలహీన వర్గాల కోసం తపించారని కొనియాడారు. బాపూజీ స్ఫూర్తిని ప్రజాప్రభుత్వం కొనసాగిస్తుందని సీఎం అన్నారు. Indian Institute of Handloom Technology సంస్థకు స్వర్గీయ కొండా లక్ష్మణ్ బాపూజీ పేరును పెట్టాలని కాంగ్రెస్ సర్కార్ నిర్ణయించింది. ఈ నెల ఇరవై ఏడున కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా వేడుకలను రాష్ట్ర వ్యాప్తంగా అధికారికంగా నిర్వహించాలని సర్కార్ సంకల్పించింది. ఈ మేరకు సీఎస్ శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. వేస్ట్ మేనేజ్మెంట్ ప్రక్రియలో గత ఏడేళ్లుగా స్క్రాప్ క్యూ హబ్ సంస్థ విశేష సేవలు అందిస్తూ పర్యావరణ పరిరక్షణకు కృషి చేస్తోంది. ఇప్పటికే విశాఖ, సంబల్పూర్ రైల్వే స్టేషన్లో ప్రయాణికులు వాడిపడేసిన ప్లాస్టిక్ వ్యర్థాలను సేకరించి రీసైకిల్ చేసే ఒప్పందం కుదుర్చుకున్న స్క్రాప్ క్యూ ఇప్పుడు కాచిగూడ, నిజామాబాద్, కర్నూలు రైల్వే స్టేషన్లు సైతం ప్లాస్టిక్ వ్యర్థాలను సేకరించే ఒప్పందాన్ని కుదుర్చుకున్నట్లు స్క్రాప్ క్యూ సంస్థ సీఈఓ వెంకట్ తెలిపారు. స్క్రాప్ క్యూ సంస్థ అందిస్తున్న టెక్నాలజీ ప్లాట్ఫామ్స్ ద్వారా ఇప్పటికే లక్ష మంది కస్టమర్లు మా సేవలు వినియోగిస్తున్నారని తెలిపారు.
స్క్రాప్ క్యూ స్క్రాప్ క్యూ అన్న సంస్థ లాస్ట్ సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి రీసైక్లింగ్ క్షేత్రంలో పనిచేస్తుంది. దీంట్లో ఏం చేస్తున్నామంటే మేజర్ వేరెవర్ ప్లాస్టిక్ జనరేట్ అవుతుందో ఆ ప్లాస్టిక్ అంతా కలెక్ట్ చేసి రీసైక్లింగ్ పంపిస్తున్నాం అనమాట. రైల్వేస్లో one of the largest plastic generate అవుతుందండి, because railways is a life line of the whole country and there are millions of people who are travelling in railways. వాళ్ళు ఒక వాటర్ బాటిల్ లేకపోతే ఒక ఫుడ్ కంటైనర్ తీసుకుని వెళ్తారు. ముందు ఏమైందంటే రైల్వేస్ ఇది చెత్త కింద పడేసేది, అండ్ ఈ చెత్త తీయడానికి వాళ్ళు they used to spend money. ఇప్పుడు స్క్రాప్ క్యూతో మేము కొలాబరేట్ మేము వెళ్ళి స్క్రాప్ క్యూ కొలాబరేట్ చేసి రైల్వేస్తో వాళ్ళని ఈ చెత్త అంతా మేము తీసుకుని ఈ చెత్తలో మనకి వెళ్తుందని చూపించి దాంతో వాళ్ళకి కూడా కొంచెం పర్ కిలో కొంచెం పే చేసి and carbon foot print generate చేస్తున్నాం. ఈ కార్బన్ ఫుట్ ప్రింట్ జనరేట్ అవడానికి మెయిన్ టెక్నాలజీ ఏంటంటే ట్రాక్ అండ్ ట్రేస్ టెక్నాలజీ అండి, which is scrap క్యూకి యూనిక్గా ఉంది ట్రాక్ అండ్ ట్రేస్ టెక్నాలజీ. ఇండియాలో ఎవరి దగ్గర ఈ ట్రాక్ అండ్ ట్రేస్ టెక్నాలజీ లేదు. ప్లస్ ఈ ట్రాక్ అండ్ ట్రేస్ టెక్నాలజీతో మనం కార్బన్ ఫుట్ ప్రింట్ ఎలా రెడ్యూస్ చేయాలో అది కూడా ఇస్తున్నాం అనమాట. దీంతో ఏమవుద్దంటే ఇక్కడ వచ్చిన ప్రతి ప్లాస్టిక్ బాటిల్, ప్రతి ప్లాస్టిక్ కంటైనర్తో ఒక certain carbon foot print reduce అవుద్ది. అది రైల్వేకి ఉపయోగంగా ఉంటుంది. అండ్ ఫ్యూచర్లో ఏమవుద్దంటే దానివల్ల కార్బన్ క్రెడిట్ జనరేట్ అవుతుంది, which will become a revenue for railways అన్నమాట. As a as a citizen and as a Company which is working towards the nation building, we thought railways is the best partner. And South Central Railway Hyderabad division D R M గారు అవనండి, లేకపోతే డాక్టర్ అనిరుద్ధ్ అవనండి, వాళ్ళు చాలా ఫాస్ట్గా ఇది గ్రహించి they have given us this contract. I really thank the railway officials who have come here and made.
Greater Hyderabad పరిధిలో ఎక్కడ ఏ రోడ్డు కుంగుతుందో తెలియడం లేదు. ఇటీవల వరుసగా రోడ్లు కుంగిపోతుండటంతో నగరవాసుల్లో తీవ్ర ఆందోళన వ్యక్తమవుతోంది. వర్షాకాలంలోనే కాదు, సాధారణ సమయంలోనూ రోడ్లు కుంగిపోవడం సర్వసాధారణంగా మారిపోయింది. రయ్యి రయ్యమంటూ దూసుకొచ్చే వాహనాలు కుంగిన రోడ్డులో పడితే ప్రమాదాలు జరిగే అవకాశాలున్నాయి. ఇటీవల జరిగిన ఘటనలో వాహనదారుల అప్రమత్తతో ఎలాంటి ప్రమాదాలు జరగకపోవడం సంతోషించదగ్గ విషయమే. అయితే అప్రమత్తంగా లేకుంటే మాత్రం ప్రమాదం పొంచి ఉందన్న సంకేతాలను ఆయా ఘటనలు సూచిస్తున్నాయి.
హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో ఇటీవల రోడ్లు కుంగుతున్న ఘటనలు వరుసగా వెలుగులోకి వస్తున్నాయి. భారీ వర్షాలతో వరద ప్రవాహం కారణంగా కొన్ని ప్రాంతాల్లో రోడ్లు తీవ్రంగా కొట్టుకుపోతున్నాయి. మరికొన్ని ప్రాంతాల్లో రోడ్డు మధ్యలో కుంగడం, పెద్ద పెద్ద గొయ్యిలు పడటం లాంటివి చోటు చేసుకుంటున్నాయి. నగరంలో రోడ్లని చూస్తే భయపడాల్సిన పరిస్థితి ఉంది. రోడ్లు కుంగినా పట్టించుకునే నాథుడు లేడు. వాహనదారులు ఇబ్బందులు పడుతున్నా అధికారులకు సమస్య పట్టడం లేదు. ఎన్ని ప్రమాదాలు జరిగినా అధికారులు లైట్ తీసుకుంటున్నారు. రామంతపురంలోని పెద్ద చెరువు దగ్గర కుంగిపోయిన రోడ్డుని కూడా పట్టించుకునే దిక్కు లేదు. హైదరాబాద్లో రోడ్లు అధ్వానంగా మారుతున్నాయి. వరంగల్ జాతీయ రహదారిపై రామంతపూర్ పెద్ద చెరువు వద్ద అడుగు మేర రోడ్డు కుంగి ప్రమాదకరంగా మారింది. రోడ్డు కుంగినా అధికారులు పట్టించుకోవడం లేదు. వ్యూహాత్మక నాలాల అభివృద్ధి పేరుతో చేపట్టిన పలు పనుల్లో డొల్లతనం బయటపడుతోంది. ఏడాది క్రితం నిర్మాణం పూర్తయిన రామంతపురం పెద్ద చెరువు వద్ద రోడ్డు అడుగు మేర కుంగిపోయింది. వరంగల్ జాతీయ రహదారిపై రోడ్డు కుంగడంతో రాకపోకలకు ఇబ్బంది కలుగుతూ ఉండడంతో పాటు పలువురు గాయపడుతున్నారు. విషయం తెలిసిన ప్రభుత్వ విభాగాలు పట్టించుకోకపోవడంతో చేసేది లేక స్థానికులు కుంగిన రోడ్డుకు అడ్డంగా రాళ్లు పెట్టారు. మరోవైపు కూడా ఇక్కడ రహదారి స్వల్పంగా కుంగుతూ ఉండడం ఆందోళన కలిగిస్తోంది. రోడ్డు కుంగడంపై నాణ్యత లోపంతో పాటు పర్యవేక్షణ లేమి, కింది స్థాయి అధికారుల కమిషన్ల కక్కుర్తి ప్రధాన కారణాలన్న విమర్శలు వస్తున్నాయి. రాకపోకలు సాగించే జాతీయ రహదారిపై అత్యంత జాగ్రత్తగా చేయాల్సిన పనుల విషయంలో జీహెచ్ఎంసీ ఉదాసీనత పౌరులకు ప్రమాదకరంగా మారింది. ఎస్ఎన్డిపిలో భాగంగా ఇతర ప్రాంతాల్లో చేపట్టిన పనుల నాణ్యతపైన మరిన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వేగంగా పూర్తి చేయాలన్న గత ప్రభుత్వ ఆదేశాలను ఇంజనీరింగ్ అధికారులు సొమ్ము చేసుకున్నారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
నగరంలో చూసుకున్నట్టయితే మనకి ఎక్కడ కానీ రోడ్ల సమస్యలే కనిపిస్తూ ఉంటాయి. అయితే వాహనదారులు బయటికి రావాలంటే జంకుతున్నారు. అసలు రోడ్లు మన అయినా కానీ పట్టించుకున్న వాళ్ళే ఎవరు ఉండరు, అసలు పట్టించుకున్న నాదుడే ఉండడు అని చెప్పాలి. అయితే ప్రజెంట్ నేనైతే రామంతపూర్లోని పెద్ద చెరువు దగ్గర ఉన్నాను. వరంగల్ నుంచి రామంతపూర్ టు వరంగల్ రహ జాతీయ రహదారి పైన అయితే రోడ్ పరిస్థితి చూసుకున్నట్టయితే మనకు ఒక అడుగంతా కుంగిపోయింది. అయితే అయినా కానీ దాన్ని ఎవరు అసలు పట్టించుకున్న వాళ్ళు కూడా లేరు ఇప్పటి వరకు అయితే. అయితే సంవత్సరం కిందనే రోడ్ వేశారు, అప్పటికే ఆ రోడ్లు కుంగిపోయినాయి అంటే అసలు ఇక్కడ రోడ్ల పరిస్థితి ఎలా ఉందో, అసలు ఎలా వేస్తున్నారో కూడా మనకు క్లియర్ గా అర్థమవుతుంది అర్థమవుతుంది అయితే ఎంతో మంది గాయపడే అవకాశాలు కూడా ఉన్నాయి ఈ రోడ్ని చూస్తే. అంటే నైట్ టైంలో చూసుకున్నట్టయితే మనకి ఇది ఏది కనిపించదు. డే టైంలో కాబట్టి వాహనదారులు సైడ్ నుంచి వెళ్తూ ఉంటారు, కానీ నైట్ టైంలో మాత్రం ఇది ప్రమాదం ఎక్కువ అనే చెప్పాలి. అయినా విష ప్రభుత్వానికి విషయం తెలిసినా కానీ ఎవ్వరు అసలు ముందుకు వచ్చి కూడా ఇప్పటివరకు అయితే పట్టించుకున్న పరిస్థితి అయితే మనకు అసలు ఈ రహదారి పైన అయితే కనిపించడం లేదు. అయితే రహదారి ఆ స్వల్పంగా కుంగిపోవడం అయితే ఆందోళన కలిగిస్తుందనే చెప్పాలి. అంటే నగరంలో చూసుకున్నట్టయితే అసలు ఏమి జరిగినా కానీ ఎవరు ముందుకి రారు, అసలు అధికారులు ఏది చేయరన్న దానికి ఇది ఒక ఎగ్జాంపుల్ అనే చెప్పాలి. అయితే ఒక అడుగంతా కొంగిపోయినా కానీ వాహనదారులు ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు ఎవరు యాక్షన్ తీసుకోలేరు, దాన్ని అసలు చేసిన వాళ్ళు కూడా లేరు. అంటే ఎంత సఫర్ అయినా కానీ పబ్లిక్ మాత్రమే సఫర్ అవ్వాలనే పరిస్థితి ఇక్కడ ఉంది. కెమెరామెన్ వీరబాబుతో సుప్రియ, hmtv హైదరాబాద్.
గ్రామీణ ప్రాంతంలో కన్నా నగరంలో జీవిస్తున్న యువత హై బీపీ, మధుమేహం వంటి రుగ్మతల బారిన పడుతున్నారు. దీనికి ప్రధాన కారణం మారిన జీవనశైలి, ఆహారపు అలవాట్లతో పాటు శారీరక శ్రమ లేకపోవడమే కారణంగా చెప్తున్నారు వైద్యులు. నేడు యువత ఎదుర్కొంటున్న అనారోగ్య సమస్యలు ఎందుకు వస్తున్నాయి, వాటికి గల ప్రధాన కారణాలేంటి, వాటి పరిష్కార మార్గాలేంటి అనే అంశాలపై hmtv అందిస్తున్న ప్రత్యేక కథనం.
మహానగరంలోనూ అర్బన్ శివార్లు తదితర ప్రాంతాల్లోనూ యువతలో అధిక రక్తపోటు, మధుమేహం వంటి వ్యాధుల బారిన పడుతున్నట్టు తాజా అధ్యయనంలో వెల్లడైంది. ముప్పై ఐదు నుంచి నలభై శాతం మందిలో మధుమేహం నియంత్రణలో లేనట్లు అధ్యయనంలో తేలింది. మధుమేహం, అధిక రక్తపోటుతో నగరంలో పది అర్బన్ ప్రాంతాల్లో పరీక్షలు నిర్వహించగా ఈ రెండు సమస్యలు ఎదుర్కొంటున్నట్లు హెచ్ఎంహెచ్ఎఫ్ తెలిపింది. గ్రామీణ యువతతో పోల్చితే అర్బన్లో యాభై శాతం మంది ఎక్కువగా బీపీ, షుగర్ సమస్యలు ఎదుర్కొంటున్నట్టు తెలిసింది. మూత్రపిండాలు, మెదడు, హృదయ సమస్య, అధిక రక్తపోటు, మధుమేహం వంటి సమస్యలతో బాధపడుతున్నట్టు వైద్యులు చెబుతున్నారు.
మెయిన్ ఇంపార్టెంట్ కారణాలు ఏంటంటే మనకి ఎక్సర్సైజ్ లేకపోవటము, పిల్లలు అందరూ ఎంతసేపు స్క్రీన్లలో ఆడుతున్నారు. ముందు ఆడేది బయట ఆడేవాళ్ళు, కానీ ఇప్పుడు స్క్రీన్స్, ఫోన్ స్క్రీన్లో వీడియో గేమ్స్ ఆడటము, సెడెంటరీ లైఫ్ స్టైల్స్, చాలా వరకు ఇంట్లోనే ఉండటం, బయటికి వెళ్ళి ఏదైనా స్పోర్ట్ ఆడటం, ఇవన్నీ ఆపేసేయటం వల్ల అదొక కారణం. ఎక్సర్సైజ్ లేకపోవటం ఒకటి. రెండోది వచ్చేసి మన ఫుడ్లో చాలా వరకు పిల్లలు ఇప్పుడు బయట ఫుడ్, వెస్ట్రన్ ఫుడ్కి అలవాటు పడిపోయారు. Burger, pizza, pastas, all these are very high fattening, ఎక్కువ మైదా ప్రోడక్ట్స్, డెజర్ట్ సెంటర్స్ ఇవన్నీ ఉండటం వల్ల మనకి పిల్లలు చాలా త్వరగా వెయిట్ పెరిగిపోతారు. ఈ డైటరీ హ్యాబిట్స్ వల్ల బేసికలీ పిల్లలు బాగా ఒబీజ్ అయిపోతున్నారు.
ఒబేసిటీ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే షుగర్ అండ్ బీపీ. ముందు ఏంటంటే చిన్నపిల్లల్లో కూడా షుగర్ చూస్తాం, that is called type one diabetes. అంటే మన బాడీలో ప్యాంక్రియాస్ పనిచేయకుండా, ఇన్సులిన్ ప్రొడక్షన్ లేకుండా టైప్ వన్ డయాబెటీస్ వచ్చేది. కానీ టైప్ టూ డయాబెటీస్ మనకి ఫార్టీ ఇయర్స్ పైనే వచ్చేది మనం ఒక పది పదిహేను ఏళ్ల ముందు చూస్తే. ఇప్పుడు ఏంటంటే చిన్న పిల్లలు even at age of fifteen sixteen కూడా టైప్ టూ డయాబెటీస్ చూస్తున్నాం. అంటే ఈ ఒబేసిటీ ద్వారంగా వచ్చిన ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల ఇది వస్తుంది. సో ఇది మనము చేంజ్ చేయాలి. బీపీ కూడా, హైపర్ టెన్షన్ కూడా ఎక్కువ సాల్టీ ఫుడ్స్ తినటము, బయట ఫుడ్ తినటము, స్విగ్గీ జొమాటో నుంచి ఈజీగా వాళ్లే ఫోన్లో నుంచి తీసుకుని ఆర్డర్ చేస్తారు. ఇవన్నీ all these unhealthy habits leads to these conditions.
యువత అనారోగ్యం బారిన పడటానికి ప్రధాన కారణం మారిన జీవనశైలి, మద్యపానం, పొగ తాగడం, పని ఒత్తిడి, ఆహారపు అలవాట్లు కారణమని ఈ మధ్య నిర్వహించిన అధ్యయనంలో తేలింది. వీటితో పాటు మధుమేహం, అధిక రక్తపోటు వంటి సమస్యలను గుర్తించారు. అదేవిధంగా ఆర్థిక సమస్యల వల్ల సరైన వైద్యం అందడం లేదని గుర్తించారు. దాదాపు నలభై శాతం మంది మధుమేహ రోగుల్లో హెచ్బిఏవన్సీ ఏడు పాయింట్ ఐదు ఎంజీ లేదా డిఎల్ గా ఉండడం ఆందోళన కలిగిస్తోంది. సాధారణంగా ఈ స్థాయిలో నాలుగు నుంచి ఆరు మధ్య ఉండాలని నిపుణులు పేర్కొంటున్నారు.
ఈ ఈ మధ్యకాలంలో మనం చూస్తున్న యూత్ కానీ వర్కింగ్ పీపుల్లో హైపర్ టెన్షన్, డయాబెటీస్ ఎందుకు పెరుగుతోందంటే మారు మారుతున్న జీవన విధానం, లైఫ్ స్టైల్ చేంజెస్ అంటాం. లాట్ ఆఫ్ స్ట్రెస్, అందరూ ఆన్ the move, రెగ్యులర్గా స్ట్రెస్లో ఉండడము, లైఫ్ స్టైల్స్ చేంజ్ అయిపోయి, ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ అయిపోయి, నైట్ టైం వర్కింగ్ చేయడము, లేట్ అవర్స్ వర్క్ చేయడము, తర్వాత lack of exercise, sedentary life styles, ఇవన్నీ కూడా మనకి ఈ మధ్య బీపీ, షుగర్ వస్తుండే దానికి ముఖ్య కారణాలు. తర్వాత నెక్స్ట్ ఇంపార్టెంట్ వచ్చి డైట్. అందరికీ ఈ మధ్య మనము లైఫ్ స్టైల్స్ చేంజ్ అయిపోయిన తర్వాత, మనీ కూడా కొంచెం అందరూ ఇదైన తర్వాత లైఫ్ స్టైల్స్లో బయట తినడం ఎక్కువ, జంక్ ఫుడ్ తినడం ఎక్కువ, ఆయిల్స్, ఇవన్నీ కూడా మన దీనికి యాడ్ అవుతున్నాయి. సో మెయిన్గా ఇవన్నీ రాకుండా ఉండాలంటే ప్రాపర్గా లెస్ స్ట్రెస్ఫుల్ వర్క్, అంటే వర్క్ లైఫ్ బ్యాలెన్స్, ప్రాపర్గా గుడ్ స్లీప్, గుడ్ డైట్, అంటే ఇంట్లో తినడము, సాల్ట్ తక్కువ, junk, refined food, process food, ఇవంతా ఆఫ్ లేట్ మనం చూస్తుండే దాంట్లో అందరూ అవి కూడా కొంచెం తగ్గించి minimal, at least regular exercise అవి ఉంటే the already family history ఉండే వాళ్ళు అయితే definitely prone. Family history of diabetes, hypertension లేని వాళ్ళకి ఈ కారణాలు చెప్పుకోవచ్చు. అంటే వాతావరణం పెద్ద కాకపోవచ్చు, కానీ ఈ లైఫ్ స్టైల్స్ అంటే చాలామంది ఇప్పుడు చూస్తూ ఉన్నాము, night time working, day time sleeping, so late night food, ఇవన్నీ కూడా ముఖ్య కారణాలు అన్నమాట.
యువతలో బీపీ, షుగర్ రాకుండా ఉండాలంటే జంక్ ఫుడ్, మద్యం, ధూమపానానికి దూరంగా ఉండాలని, అదే సమయంలో శారీరక వ్యాయామం, ఒత్తిడి తగ్గించుకోవడం చేస్తే ఇలాంటి అనారోగ్య సమస్యలు దరిచేరవని వైద్యులు చెబుతున్నారు.
బ్యూటీ ఫ్యాషన్ కాంపిటీషన్స్ అంటే కేవలం అందం, సౌందర్యం మాత్రమే కాదని నిత్య జీవితంలో మన ఆలోచన విధానం, సామాజిక అవగాహన, మానవీయ విలువలు ఇటువంటి అంశాలతో సంపూర్ణ వ్యక్తిత్వమే మిస్ క్రౌన్కు ఎంపిక చేస్తాయని తెలుగు రాష్ట్రాల నుంచి ఫెమినా మిస్ ఇండియా ఫైనలిస్టులు ప్రకృతి, భవ్యారెడ్డి తెలిపారు. New York fashion week, London fashion week, Dubai fashion week, Lakme fashion week వంటి ప్రఖ్యాత అంతర్జాతీయ ఈవెంట్లలో సత్తా చాటిన ప్రముఖ సంస్థ ఎన్ఎఫ్ఐడి గ్లోబల్ ఆధ్వర్యంలో ఫెమినా మిస్ ఇండియా తెలంగాణ ప్రకృతి కంబం, ఫెమినా మిస్ ఇండియా ఆంధ్రప్రదేశ్ భవ్యారెడ్డిలతో ప్రత్యేక ఇంటరాక్టివ్ సెషన్ నిర్వహించారు.
మరికొద్ది రోజుల్లో జరగనున్న Femina Miss India twenty twenty four పోటీల్లో ఈ ఇరువురు తెలుగు రాష్ట్రాల తరఫున పోటీ పడనున్నారు. ఈ రంగంలో రాణించడానికి వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన తమ విద్యార్థులకు మార్గనిర్దేశం చేసిన ఇరువురిని N I F D Global Centre director Sanjay Saraswat ప్రత్యేకంగా అభినందించారు. డ్రెస్సులు వ్యక్తిత్వానికి ప్రతీక కాదు, దక్షిణాది అమ్మాయిలకు బ్యూటీ పేజెంట్స్ లో గుర్తింపు పెరిగింది. హైదరాబాద్ తో పాటు కర్ణాటక, తమిళనాడు వంటి ప్రాంతాల నుంచి ఈ రంగంలో అద్భుత నైపుణ్యాలున్న అమ్మాయిలు రాణిస్తున్నారు. యువతలో పరిపక్వత పెరిగింది, కానీ అవగాహన పెరగాలి. పిల్లలు ఫ్యాషన్ రంగంలో ఆసక్తి చూపిస్తుంటే తల్లిదండ్రులు ఇబ్బందిగా భావిస్తున్నారు. మంచి చెడులు అనేవి అన్ని రంగాల్లో ఉన్నాయి, కానీ ఫ్యాషన్, మోడలింగ్, సినిమాలు అనేసరికి సమాజం సులభంగా జడ్జి చేస్తోంది. మోడర్న్ డ్రెస్సులు మా వ్యక్తిత్వానికి ప్రతీక కాదు, కుటుంబ సభ్యుల ప్రోత్సాహం వల్లే రాణించగలుగుతారు. సంస్కృతి సంప్రదాయాలకు విలువ ఇవ్వడంతో నార్త్ ఫ్యాషన్ ఔత్సాహికుల్ని సైతం హైదరాబాద్ అక్కున చేర్చుకుంటోంది. దక్షిణాదిలో సృజనాత్మకత, ఐడియాలజీ, నైపుణ్యాలను వారు అద్భుతంగా వాడుకుంటున్నారు. ఈ రంగంలో బాహ్య, అంతర్ సౌందర్యం రెండు ముఖ్యమే, కానీ రంగు, రూపు మాత్రమే విజేతగా నిలబెట్టలేవని ఫెమినా మిస్ ఇండియా ఫైనలిస్టులు అంటున్నారు.
నేను త్రీ ఇయర్స్ ట్రై చేశాను ఇక్కడ దాకా రావడానికి and it's been a struggle. చాలా ఆబ్స్టకల్స్ వచ్చాయి, చాలా మెంటలీ స్ట్రాంగ్ ఉండాల్సి వచ్చింది, but it's really worth it. Every year నేను కొంచెం కొంచెం నేర్చుకుని I have made it here. I'm more confident and ఇప్పుడు ఎంత ప్రిపేర్ అయ్యానంటే I'm ready to give a fight to all the other contestants. But going into this competition, I'm going with a very calm mind and to make the best of the experience. ఈ రోజు ఇక్కడ ఎన్ఐఎఫ్డి గ్లోబల్కి వచ్చాము అండ్ చాలా మంచిగా వాళ్ళు welcome చేశారు. వచ్చి రోజెస్ ఇచ్చారు. హాయ్, ఎలా ఉన్నారు, కంగ్రాచులేషన్స్, అందరూ ఎంత స్వీట్ గా మాట్లాడారు. And we had a very beautiful interactive session with them. మంచి మంచి క్వశ్చన్స్ అడిగి uh, వాళ్ళ గురించి తెలుసుకుని ఈ జర్నీలో ఏమేం చేయాలి, ఎలా ఉండాలి, మీ కాంట్రిబ్యూషన్ ఏముంది and the challenges you face, also మీరు ఎలా ప్రిపేర్ అవుతున్నారు, is it tough, and just ఇది బ్యూటీ గురించా, జస్ట్ వాక్ గురించా, అవన్నీ అడిగి చాలా it was a very beautiful session and I'm looking to make Telangana very very proud. So thank you.
పరిమితులు లేకుండా నచ్చగలిగింది చేయగలిగినప్పుడే మహిళా సాధికారత వస్తుంది. ఒకప్పటిలా స్టిగ్మా లేకపోయినప్పటికీ పూర్తిగా లేదు అనలేమని భవ్యరెడ్డి అన్నారు. గతంలో ఒక ఆటో డ్రైవర్ కూతురు సైతం విజేతగా నిలిచిన సందర్భాలు ఉన్నాయి. ఫిజికల్, మెంటల్, ఎమోషనల్ గా స్థిరంగా ఉంటూ గ్లోబల్ వేదికపై సత్తా చాటడానికి వినూత్నంగా ప్రయత్నిస్తున్నామని భవ్యరెడ్డి తెలిపారు. దేశంలో Femina Miss India, Miss Universe India వేదికలు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపునిస్తాయని భవ్యరెడ్డి అన్నారు.
ఈ ఇయర్ నేను ఫస్ట్ టైం కంపీట్ చేశాను అనమాట. అండ్ నేను Femina Miss India Andhra Pradesh twenty twenty four title గెలిచాను. అండ్ ఇక్కడ నేను ఎన్ఐఎఫ్డి గ్లోబల్ హైదరాబాద్కి గెస్ట్ లాగా వచ్చాను. అండ్ స్టూడెంట్స్ అందరూ చాలా చాలా you know they were very sweet అనమాట. చాలా రెస్పెక్ట్ ఇచ్చారు and they were getting me flowers. చాలా హ్యాపీగా అనిపించింది. They asked me a few questions and ఈ మిస్ ఇండియా జర్నీ ఎలా ఉంటుంది, ఫర్దర్గా కంపీట్ చేయాలనుకున్న వాళ్ళకి టిప్స్ ఏంటి అని uh, మేము ఇవాళ చెప్పడం జరిగింది. Uh, చాలా చాలా హ్యాపీగా ఉంది. The experience is extremely good.
Femina Miss India ఆరు దశాబ్దాలుగా మహిళలకు సాధికారత కల్పించి జాతీయ, అంతర్జాతీయ స్టార్డంలోకి ప్రవేశించిన సందర్భంగా జరుపుకుంటున్నందున దాని వారసత్వం భారతదేశ సామాజిక ఫ్యాబ్రిక్ పై శాశ్వత ప్రభావాన్ని చూపుతూనే ఉంది. అసాధారణమైన మహిళల ప్రతిభ, తెలివితేటలు, అందాన్ని హైలైట్ చేయడానికి ఈ పోటీ అంకితం చేయబడింది. ఈ సెషన్ విద్యార్థులకు థ్రిల్లుగా, స్ఫూర్తిగా మిగిలింది. వారికి అమూల్యమైన అనుభూతులను అందించింది. ఫ్యాషన్ డిజైన్ పరిశ్రమలో ప్రతిభను, ఆవిష్కరణలను పెంపొందించడానికి ఎన్ఐఎఫ్డి గ్లోబల్ కట్టుబడి ఉంది అని నిర్వాహకులు చెప్పుకొచ్చారు.
మనం బాగుంటే చాలదు, మనవి అన్న ప్రతిదీ బాగుండాలి. మనం ఎక్కి తిరిగే కారు నుంచి మన వెనక తిరిగే శునకం, పెంపుడు జంతువు దాకా అన్నీ బాగుండాలి. గ్లామర్ మేనియా నానాటికి విస్తరిస్తున్న ప్రస్తుత తరుణంలో పెద్దలు, పిల్లలు దాటి చివరకు పెట్స్ వరకు వచ్చేసింది. My pet is beautiful అంటూ సగర్వంగా చెప్పుకోవాలనే ఆరాటం పెరుగుతుండటంతో పెట్స్ అందాలను అద్దే పార్లర్లు శరవేగంగా విస్తరిస్తున్నాయి. దీనికోసం నగరంలో మొబైల్ పార్లర్లు, గ్రూమింగ్ సేవలను అందించే పార్లర్స్, బ్యూటీ సెలూన్స్ ఇలా ఒక్కటేమిటి, మనుషులకు ఎన్ని రకాల సౌందర్య సాధనాలు ఉన్నాయో అవన్నీ పెంపుడు జంతువులకు అందుతున్నాయంటే ఆశ్చర్యం చెందనక్కర్లేదు.
ఈ పెట్స్ పార్లర్ల సేవల జాబితాలో ఔషధ స్నానం, జుట్టు కత్తిరించడం, నెయిల్ క్లిప్పింగ్స్, చెవి శుభ్రపరచడం, హెయిర్ క్లీనింగ్, డై వంటివి ఉన్నాయి. ఈ సేవల కోసం పూర్తిగా రసాయనాలు లేని ఉత్పత్తుల్ని మాత్రమే ఉపయోగిస్తున్నామని పార్లర్ల నిర్వాహకులు అంటున్నారు. పెంపుడు జంతువులకు మొత్తం గ్రూమింగ్ ప్రక్రియ దాదాపు ఒక గంట పడుతుందని, పొడవాటి బొచ్చు కలిగిన శునకాలు లేదా హస్కీలు వంటి వాటికి తొంభై నిమిషాల వరకు పడుతుందని గ్రూమర్లు చెబుతున్నారు.
యాక్చువల్లీ ఫస్ట్ స్లీకర్ బ్రష్తో బ్రష్ చేయాలి, then దాని తర్వాత బాతింగ్ అండ్ బ్లో డ్రై.
హ్మ్.
చిక్కులు అస్సలు ఉండకూడదు. ఫస్ట్ నాట్స్ అన్ని రిమూవ్ చేసేసిన తర్వాతనే బాతింగ్ ఇవ్వాలి. దాని తర్వాత బాతింగ్, బ్లో డ్రై. ఇప్పుడు చూసారు కదా బ్లో డ్రై.
హ్మ్.
అండ్ ఎవరికి ఎంత లెంగ్త్ కావాలో, ఇది వచ్చేసి half inch on the body.
హ్మ్.
So half inch on the body పెడితే మ్యాటింగ్ ఎక్కువ అవ్వదు.
Okay.
So it will be easy for anyone to take care.
So, కొన్ని కొన్ని పెట్స్ వస్తుంటాయి. ఆహ్, చెప్పిన మాట ఇనవు, అరుస్తుంటాయి.
Aggressive and ఎవ్రీ సెకండ్ డేకి మాకు ఒక డాగ్ బైట్ అనేది డెఫినెట్గా ఉంటుంది.
కరవడం లాంటివి కూడా అవుతుంటాయా? సో, అట్లా మీరు ఎలా కేర్ చేసుకుంటారు మీ
అంటే వాటిని ఫస్ట్ కొంచెం యాంగ్జైటీగా ఉంటాయి కదా, వాటిని కొంచెం కామ్ డౌన్ చేయించేసి, ఒక్కరిద్దరమే ఉంటాము లోపల, అందరినీ బయటకు పంపించేస్తాము. కంఫర్ట్ చేసిన తర్వాత ఒక ట్రీట్ ఇచ్చిన తర్వాత then they listen to us. అప్పుడు will give bath. కొన్నిసార్లు బ్లో డ్రై సౌండ్కి they get scared.
Okay.
So అలాంటప్పుడు ఇంకా మనం చెవులకి ఇది ఒకటి బ్యాండ్ లాగా ఉంటుంది, బ్యాండ్ వేసేసి పట్టుకొని స్లోగా చేస్తాం, ఇంత సౌండ్ పెట్టాం.
ఓకే. ఓకే.
సో అట్లా ఈవెన్ దో బైట్ చేస్తాయి, ఈవెన్ దో బైట్ ఉంటుంది.
సో అవునా?
శునకాలు చూపే ఆప్యాయత ఎలా ఉంటుందో వాటి యజమానులకు మాత్రమే అర్థమవుతుంది. అవి అలవాటైన మనుషులతో అల్లుకుపోతూ ఉంటాయి. కాబట్టి పెట్స్ ఆరోగ్యంగా ఉండాలంటే వాటిని పరిశుభ్రంగా ఉంచడం వాటికి మాత్రమే కాదు, వాటి యజమానులకు కూడా అత్యవసరం. రోజువారీ స్నానం చేయించడం, నులి పురుగుల నిర్మూలన, జుట్టు కత్తిరించడం, పళ్ళు శుభ్రం చేయడం, గోళ్లను కత్తిరించడం ఇలాంటివెన్నో చేయడం అవసరం. అయితే పెట్ని ఇంటికి తెచ్చుకున్నంత సులభం కాదు వాటికి సేవలన్నీ చేయడం. ఇందుకు సమయంతో పాటు అనుభవం, నైపుణ్యం కూడా కావాలి. సరిగ్గా చేయలేకపోతే అలర్జీలు, ఇన్ఫెక్షన్లతో ఇంటిల్లిపాదికి సమస్యలు తప్పవు.
సో I mean నాకు సిన్స్ I was born నాకు ఎప్పుడు పెట్స్ అంటే ఇష్టమే.
మీ పెట్స్‌కి? హ్మ్.
సో మా పేరెంట్స్ని చాలా కన్విన్స్ చేయాల్సి వచ్చింది, నాకు ఒక్కటి కావాలి ఒక్కటి కావాలని చెప్పి. ఒక్కటి తెచ్చుకున్నాక నాకు ఒక్కటే కావాలన్నాను, కానీ వాళ్ళకి ఇంకా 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 అయిపోయి we had like ten dogs అనమాట.
ఓకే.
సో అలాగా we've always been very close to pets అనమాట. It's been a passion for us.
Okay.
Grooming అయితే ఒక మంత్లీ ఒక టూ త్రీ టైమ్స్ అన్నా చేయిస్తాం, ఎందుకంటే ఆ మెయింటెనెన్స్ అనేది కంటిన్యూస్గా ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళకి కూడా బాగుండాలి, ఫ్రెష్గా ఉండాలి, మనకు కూడా ఇంట్లో బాగుండాలని చెప్పి we keep making them go for grooming.
So, ఆహ్, health care ఎలా తీసుకుంటుంటారు? ఫుడ్ కానీ వాటికి డైట్.
ఫుడ్ అవన్నీ కంప్లీట్లీ వెట్ ప్రొవైడ్ చేసిన ఆర్ వెట్ రికమెండెడే తీస్తాం, ఎందుకంటే ఓన్గా ఏది చేయకూడదు. Even if you can read on Google అయినా కూడా ఎప్పుడు మంచిది కాదు. సో ఒక వెట్ని కన్సల్ట్ చేశాకే మేము ఫుడ్ కానీ అవన్నీ ఇస్తాము.
నగరంలో ఇలాంటి పెట్ యజమానుల అవసరాలను దృష్టిలో ఉంచుకుని పలు రకాల సేవలని అందించే వ్యక్తులు, సంస్థలు వచ్చాయి. వీటి మధ్య పోటీతత్వం కూడా పెరిగింది. పెట్స్ కి మసాజ్ చేయడం, బబుల్ బాత్ తదితర సదుపాయాలు మనుషుల స్పా మాదిరిగానే గ్రూమింగ్ సెంటర్లు కూడా విస్తరించాయి. వీటికి తోడు మరిన్ని వెరైటీలు కూడా జతయ్యాయి. మనం మాత్రమే కాదు, మనం పెంచుకునే వాటిని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి కదా మరి.
మనల్ని ఇంట్లో అమ్మ నాన్న నీ బదులు కుక్కను పెంచుకుంటే బాగుండు అని ఎప్పుడైనా అంటూ ఉంటుంటారు. సో ఇప్పుడు కుక్కలకున్న లగ్జరీ మానవులకి లేదని చెప్పుకోవచ్చు. సాధారణంగా అమ్మాయిలు ఎప్పుడో ఒకసారి బ్యూటీ సెలూన్స్కి వెళ్తుంటారు. కాకపోతే పెట్స్ని పెంచుకునేవారు నెలకి మూడు నుంచి నాలుగు సార్లు పెట్ గ్రూమింగ్కి తీసుకువెళ్తూనే ఉన్నారు. వాటికి ప్రతి ఒక్క కేరింగ్ అనేది ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఇప్పుడు ఈ పెట్ గ్రూమింగ్ పార్లర్స్ అనేవి ఎంతో వైరల్గా మారుతున్నాయనే చెప్పుకోవచ్చు. ఎంతో ఆప్యాయతగా చూసుకునే ఆ పెట్స్ని ఎంతో హెల్తీగా చూసుకోవడానికి కూడా అంతే ప్రాధాన్యత ఇస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రవికుమార్తో Gautami reporting from Hyderabad hmtv.
ఆస్తి పన్ను సంవత్సరంలో రెండు దఫాలుగా ఆరు నెలలకోసారి చెల్లించే విధానం ప్రస్తుతం అమల్లో ఉంది. ఇక నుంచి అలా కాకుండా ఏకమొత్తంలో ఆర్థిక సంవత్సరం మొదటి నెలలోనే చెల్లించే వారికి ఎర్లీ బర్డ్ ద్వారా ఐదు శాతం రాయితీ సదుపాయం ఉంది. ఆస్తి పన్ను ఏడాదికో ఆరు నెలలకో కాకుండా కరెంటు బిల్లు మాదిరిగానే నెల నెలా చెల్లిస్తే తమకు సదుపాయంగా పెద్ద భారంగా కనిపించకుండా ఉంటుందని భావిస్తున్న వారు ఉన్నారు. అలాంటి వారికి సదుపాయంగా ఆస్తి పన్నును సైతం నెల నెలా చెల్లించే విధానాన్ని సర్కార్ త్వరలో అందుబాటులోకి తీసుకురానుంది. అంతేకాకుండా ఆస్తి పన్ను, కరెంటు, నల్లా బిల్లులు వేర్వేరు పర్యాయాలు వేర్వేరు సంస్థలకు చెల్లించనవసరం లేకుండా ఒకే విండో ద్వారా ఏకకాలంలో అన్ని పనులు నెలవారీగా చెల్లించే సదుపాయం కల్పించేందుకు సర్కార్ సిద్ధమవుతోంది. ఇంటి నుంచి చెత్త సేకరించే వారికి చెల్లించే మొత్తాన్ని కూడా వాటితో పాటే చెల్లించే సదుపాయం అందుబాటులోకి తేవాలని జీహెచ్ఎంసీ ప్రణాళికలు రచిస్తోంది.
గ్రేటర్ పరిధిలో ప్రస్తుతమున్న పన్నుల విధానాన్ని సరళీకృతం చేసేందుకు ప్రభుత్వం యోచిస్తోంది. సిటీలో ప్రస్తుతం ఆస్తి పన్నులను జీహెచ్ఎంసీ, నల్లా బిల్లుల్ని హైదరాబాద్ జలమండలి వసూలు చేస్తున్నాయి. జీహెచ్ఎంసీ పరిధిలోని నివాసాలకు నెలకు ఇరవై వేల లీటర్ల వరకు తాగునీటిని ప్రభుత్వం ఉచితంగా సరఫరా చేస్తోంది. అంతకు మించి నీటిని వాడుతున్న అపార్ట్మెంట్స్ నుంచి మాత్రమే నల్లా బిల్లుల్ని జలమండలి వసూలు చేస్తోంది. జీహెచ్ఎంసీ ఆస్తి పన్ను ఆరు నెలలకోసారి చెల్లించే సదుపాయం ఉండగా జలమండలి నల్లా బిల్లుల్ని నెలకోసారి జారీ చేస్తోంది. ఇంటింటికి తిరిగి చెత్త సేకరించేందుకు కొన్ని ప్రాంతాల్లో నామమాత్రంగా యాభై రూపాయలు వసూలు చేస్తున్నారు. ఈ బిల్లుల చెల్లింపు వినియోగదారులకు మరింత వెసులుబాటుగా ఉండేలా కొత్త విధానాన్ని తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తోంది.
డిస్కంలు ప్రతి నెల కరెంటు బిల్లు పద్ధతి ప్రకారం జారీ చేస్తున్నాయి. గడువు తేదీలోగా చెల్లించే విధానాన్ని అనుసరిస్తున్నాయి. యూపీఐ ద్వారా ఆన్లైన్లోనే ప్రతి నెల కరెంటు బిల్లు చెల్లించే సదుపాయం అందుబాటులో ఉంది. దీంతో వినియోగదారులు క్రమం తప్పకుండా బిల్లులు చెల్లిస్తున్నారు. ఇదే తరహాలో ఆస్తి పన్ను, నల్లా బిల్లు, చెత్త సేకరణ బిల్లు కూడా నెలవారీగా జారీ చేసేలా కొత్త విధానంపై అధికారులు కసరత్తు చేస్తున్నారు. అలా చేయడం వల్ల ఒకేసారి ప్రజలపై ఎక్కువ ఆర్థిక భారం పడకుండా ఉంటుందని, సులభ వాయిదాల పద్ధతిలో బిల్లులు చెల్లించినట్లు ఉంటుందని వచ్చిన విజ్ఞప్తులు, అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకుని నెల నెల బిల్లుల జారీకి ఉన్న సాధ్యాసాధ్యాలను పరిశీలించాలని ప్రభుత్వం ఆదేశించింది. యూపీఐతో పాటు అన్ని ఈ పేమెంట్ ప్లాట్ఫామ్ల ద్వారా నెల నెల ఈ బిల్లులు చెల్లించేలా సిటిజన్ ఫ్రెండ్లీ ఈజీ పేమెంట్ విధానం ఉండాలని సూచించారు. కరెంటు బిల్లు చెల్లించకుంటే గడువు దాటిన తర్వాత అపరాధ రుసుం విధింపుతో పాటు కరెంటు కట్ చేసేలా చర్యలు ప్రస్తుతం అమల్లో ఉన్నాయి. అలాగే కొత్తగా జీహెచ్ఎంసీ, జలమండలి అనుసరించే విధానంలోనూ ఆస్తి పన్ను, నల్ల బిల్లులకు కూడా నిర్ణీత గడువు ఉండాలని, గడువు దాటితే ఒకదానికొకటి లింకు ఉండేలా తగిన చర్యలకు అధికారులు కసరత్తు చేయనున్నారు. క్రమం తప్పకుండా బిల్లులు చెల్లించే వారికి ప్రోత్సాహకాలు కూడా ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తోంది. అలాంటి వారికి ఆర్థిక సంవత్సరం చివరి నెల బిల్లులు రాయితీలు ఇవ్వాలని లేదా కాలనీల వారీగా కొందరికి బహుమతులు ఇవ్వాలని ఆలోచనలు ఉన్నాయి. బిల్లుల చెల్లింపుల విషయంలో ఖచ్చితంగా ఉన్నట్లుగా అంతే బాధ్యతగా మున్సిపల్ సేవల్ని మహానగర ప్రజలకు అందించే విషయంలో జవాబుదారీగా ఉండాలని ముఖ్యమంత్రి అధికారులను అప్రమత్తం చేశారు. భారీ బకాయిలకు అడ్డుకట్ట వేసేందుకు నెల నెల ఆస్తి పన్ను విధానం వల్ల బకాయిలు పేరుకుపోకుండా ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం బకాయిలపై నెలకు రెండు శాతం చొప్పున పెనాల్టీ విధిస్తుండటంతో చాలా మందికి అసలు కంటే పెనాల్టీల భారం ఎక్కువ కావడంతో చెల్లించడం లేదు. ముఖ్యంగా వాణిజ్య కార్యక్రమాలు నిర్వహిస్తున్న భవనాల యజమానులు వీరిలో ఎక్కువగా ఉన్నారు. వన్ టైం సెటిల్మెంట్ల ద్వారా పెనాల్టీలో తొంభై శాతం రాయితీలు ఇచ్చినప్పటికీ చెల్లించని వాళ్లు కూడా ఉన్నారు. నెల నెల చెల్లించే విధానంతో ఎప్పటికప్పుడు చర్యలు తీసుకునే అవకాశం ఉన్నందున ఆస్తి పన్ను బకాయిలు భారీగా పేరుకుపోకుండా ఉంటాయనే అభిప్రాయాలు ఉన్నాయి.